మనం చేసిన ప పాపాలని తొలగించే హక్కు ఒక్క నదికే ఉంటుంది.
హ్మ్.
అంటే ఇప్పుడు యజ్ఞం చేసామనుకోండి, యజ్ఞం చేస్తే పుణ్యం వస్తుంది అంతే, కానీ పాపాన్ని హరించదు. కానీ నదికి మాత్రము మనం స్నానం చేస్తే మన యొక్క పాపాన్ని తీసేసుకుంటుంది.
హ్మ్.
ఈ విధంగా మొత్తం మానవులందరూ కలిసి వెళ్ళి నదుల్లో స్నానాలు చేసేస్తుంటే గంగమ్మ తల్లి ఏం చేస్తుందంటే ఒకసారి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తుంది. నల్లగా అయిపోయింది అనమాట. తెల్లగా ఉండాల్సిన సరస్వతి, యమున ఇవన్నీ నల్లగా, ఇవన్నీ గంగా రూపం కాబట్టి గంగాదేవిలాగా చెప్పుకుంటున్నాం.
హ్మ్. <chuckles> హ్మ్. నదులన్నీ. ఆ!
గంగాదేవి నల్లగా అయిపోయింది. నల్లగా అయిపోయి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళింది.
హ్మ్.
స్వామి, నా అందరి పాపాలు తీసి నేను నల్లగా అయిపోయాను, పాపాత్మరాలను అయిపోయాను, నా పాపాలు భరించలేకపోతున్నాను, ఎవరైనా తొలగించమంటే అప్పుడు బ్రహ్మదేవుడు ఏం చేస్తాడు, పుష్కరుడు అనేటటువంటి వాడిని సృష్టించాడు.
<chuckles>
బ్రహ్మే కదా అందరినీ సృష్టించింది.
హ్మ్. అవును.
సో బ్రహ్మే ఇంద్రుడిని సృష్టిస్తాడు, బ్రహ్మే దేవతలను సృష్టించాడు, మనల్ని సృష్టించాడు. అలా పుష్కరుడు అనే స్పెషల్ పవర్ని సృష్టించాడు. చూపించి ఇది ఎక్కడుంటాడంటే బృహస్పతి యొక్క గురుగ్రహం యొక్క కమండలంలో ఉంటాడు. ఈయన ఏం చేశాడంటే సంవత్సరానికి ఒక్కసారి ఈ యొక్క పుష్కరుణ్ణి ఒక్కొక్క నదిలో వదలమన్నాడు.
ఆ!
ఇప్పుడు సపోజ్ సింహరాశిలోకి గురుడు వచ్చాడు అనుకోండి, అప్పుడు గోదావరి పుష్కరాలు.
హ్మ్.
కన్యారాశిలోకి వస్తే పుష్కరుడు అంటే గురుడు గురుడు ప్రవేశిస్తే అప్పుడు కృష్ణానదికి పుష్కరాలు.
హ్మ్.
అలా ఇప్పుడు మనకు ప్రజెంట్ ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి సరస్వతీదేవి పుష్కరాలు వచ్చినాయి.
హ్మ్.
ఇది గురుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి వచ్చాడు.
ఓకే.
అందుకని ఎప్పుడైతే గురుడు మిథున రాశిలో సంచారం చేస్తాడో దాన్ని సరస్వతి పుష్కరము అంటారు.
ఓకే.
అయితే ఈ ఈ పుష్కరాలు సంవత్సరం అంతా కూడా ఉంటుంది.
హ్మ్.
కేవలము గవర్నమెంట్ మాత్రం ఒక పన్నెండు రోజులు మొదట్లో సెలబ్రేట్ చేస్తుంది ఒక ఫంక్షన్ లాగా. కానీ గోదావరి పుష్కరాలకు మాత్రం ఆది పుష్కరాలు, అంత్య పుష్కరాన్ని లాస్ట్ ట్వెల్వ్ డేస్ కూడా సెలబ్రేట్ చేస్తుంది.
హ్మ్.
మిగతా నదులకి స్టార్టింగ్లోనే. అయితే ఈ యొక్క సంవత్సరం అంతా కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో ఈ పుష్కరుడు ఉంటాడు.
ఓకే.
ప్రతి ప్రతిరోజు ఉంటాడు పన్నెండు గంటలకి.
సంవత్సరం పొడవునా కూడాను ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఉంటారు. ఓకే.
చాగంటి కోటేశ్వరరావు గారు కూడా మణికర్ణికా ఘాట్లో గంగా నదిలో ఇది ఉంటుందని ఎన్నో సందర్భాల్లో చెప్పారు.
హ్మ్.
శాస్త్రమే చెప్తుంది అది.
హ్మ్.
కాబట్టి ఈ యొక్క పుష్కరుడికి మనం ఏం చేస్తామంటే, ఎవరైతే నదుల్లో ఈ సంవత్సరం ఫుల్ రష్గా ఉన్నారు కాబట్టి జనం అప్పుడే వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు.
స్నానమాచ
కొంచెం నది జాగ్రత్తలు తీసుకొని సంవత్సరం అంతా కూడా మధ్యాహ్నం పన్నెండు గంటలకి స్నానాలు చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది ఫస్ట్ పాయింట్. అంటే ఎందువలన నదులకి ఎన్నో ఘాట్లు ఉంటాయి కదా, ఎక్కడ లోతుగా ఉంటుంది, ఎక్కడ విడిగా ఉంటుంది, డేంజర్ అని చెప్పి గవర్నమెంట్ కొన్ని ఘాట్లను సెలెక్ట్ చేసి పెడుతుంది అనమాట.
హ్మ్.